Goa beauty ఇలియానాకు పెళ్ళైపోయింది. ఆస్ట్రేలియన్ ఫోటోగ్రాఫర్ Andrew నిబోన్తో ఆమె కొంతకాలంగా ప్రేమాయణం సాగిస్తుంది. ఈ అమ్మడు కొన్ని నెలల క్రితం సీక్రెట్ మ్యారేజ్ చేసుకుందట. ప్రస్తుతం తన భర్తతో కలిసి ఉంటుందని ప్రచారం సాగుతుంది. వీళ్ల పెళ్లి గురించి వీరిద్దరి కామన్ ఫ్రెండ్ ఒకరు లీక్ చేశారని టాక్. పెళ్లి విషయాన్ని ఓపెన్గా రివీల్ చేయని ఈ అమ్మడు ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉంది. రీసెంట్గా విడుదలైన rustom విజయంతో ఇలియానా కెరీర్ మళ్లీ ట్రాక్లో పడింది. రహస్య వివాహం అందరికీ తెలిసిపోయింది కాబట్టి ఇలియానా దీనిపై ఇప్పటికైనా నోరు విప్పుతుందా లేక అంతా తూచంటుందా అనేది త్వరలోనే తేలుతుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.